జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై.
అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అనాసాగరం రోడ్డు, శ్రీకృష్ణుడి విగ్రహం ఉంటుంది, ఫేమస్. ఇది పాత బైపాస్ రోడ్డు, నందిగామ పాత బైపాస్ రోడ్డు, అనాసాగరం ఎంట్రన్స్లో రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ address. మరి వీరు ఇక్కడ ఉన్నటువంటి కృష్ణ గారు, ఆయన సెల్ నెంబరు మొత్తం డీటెయిల్స్ చెప్తారు.
లొకేషన్ అండి, నేను నందిగామ మండలం అనాసాగరం లొకేషన్లో ఉంది. మా నెంబర్ వచ్చేటప్పటికి six two eight one eight six one double eight two.
అనసాగరం ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అనసాగరం గ్రామం దగ్గర మన వినాయక చవితి సందర్భంగా మరి ఇక్కడ వివిధ ఆకృతుల్లో గణేష్ మహారాజు విగ్రహాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆర్టిస్టు మీ పేరండి?
Venkatakrishna.
Venkatakrishna గారిని అడిగి తెలుసుకుందాం, ఏ ఏ విగ్రహాలు ఎలా చేశారు, ఎప్పటి నుంచి తయారు చేశారని ఆయన మాటలో విందాం.
ఇది వచ్చి తొమ్మిది,
ఇప్పుడు మాత్రం గణేష్ మహారాజు తలపై వచ్చాడు శివుడు, శివుడి ఆకృతి. ఇది ఒక మోడల్. ఇక్కడ ఇక్కడ ఇది ఈ మోడల్, ఇక్కడ నుంచి మళ్ళీ వేరే మోడల్,
మీ మీ- మీరు మీరు వెళ్ళండి,
వేరే మోడల్ ఇక్కడ
ఇక్కడ నుంచి వేరే మోడల్.
చూపండి, మీరు చెప్పండి.
ఇది ఒక మోడల్ అండి. ఇది వచ్చి ఎనిమిదిన్నర అడుగులు వస్తుంది.
ప్రైజ్ ఎంత అండి? ప్రైజ్ ప్రైజ్
ఎనిమిదిన్నర అంటే ప్రైజ్
ప్రైస్
అదేలేండి, సుమారు ఆ.
అందరికీ అందుబాటులోనే ఉండేటట్టుగానే.
అందుబాటులో ఉన్నాయి.
ప్రైస్ అందుబాటు రేట్లోనే ఉంటాయండి మ్యాక్సిమం.
సుమారు మీరు ఇప్పుడు ప్రజెంట్ ఇవ్వండి, ఇప్పుడు మీరు ఏ- ఎక్కడికి డెలివరీ చేస్తారు జనరల్గా? విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ <laughs> ఇట్లా లాంగ్ కూడా చేస్తారా?
అంటే ప్రస్తుతానికైతే విజయవాడ నుంచి కూడా వస్తున్నాయి ఆర్డర్లు.
ఆ,
విజయవాడ, జీ కొండూరు, కొండపల్లి, ఇటువైపు వచ్చేటప్పటికి
ఆ.
ఖమ్మం దగ్గర
చెర్లపల్లి, ఖమ్మం,
మ్మ్. అదే.
గోదావరి.
వివిధ ప్రాంతాల నుంచి కలర్స్ బాగుండటం వల్ల.
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై.
హైదరాబాద్ ధూల్పేట అన్నారు, దానికి ఆ సేమ్ అటువంటి క్వాలిటీ ఉన్నటువంటి విగ్రహాలు మన నందిగామ ఏరియాలో పెట్టారు కాబట్టి మరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అయినటువంటి విజయవాడలో కూడా లేవు, దరిదాపుగా లేవు కదండి. విజయవాడ విజయవాడ కూడా లేదు ఇటువంటి క్వాలిటీ గల విగ్రహాలు. హైదరాబాద్ ధూల్పేట అంటే బాగా ఫేమస్ మన భారతదేశ పరంగా, మిగతా చోట అయితే మనకు తెలీదు. అటువంటి విగ్రహాలు ఇక్కడ దొరుకుతున్నాయి. మరి ఈ అవకాశాన్ని చూసిన ప్రతి ఒక్కరూ విగ్రహాలు మరి కొనుగోలు చేసి ఇటువంటి, ఎందుకంటే చేతి వృత్తులపై జీవించేవాళ్ళు సంవత్సరం ఒకసారి వీళ్ళకు కూడా మీరు వెసులుబాటు చేసి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై.